నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
తుఫాను బాధితులను ఆదుకోవడంలో జిల్లా మంత్రి కాకాని ఘోరంగా విఫలమయ్యారంటూ మాజీ మంత్రి సోమిరెడ్డి విమర్శించారు. సోమవారం ఆయన మనుబోలు మండలం గురివిందపూడి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో తొంభై ఒక్క వేల తెల్ల కార్డులు ఉంటే కేవలం ఐదు వేల మందికి మాత్రమే తుఫాను సాయం అందిందని విమర్శించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నలభై నాలుగు వేల మందికి మాత్రమే తుఫాన్ సాయం అందిందని విమర్శించారు. తుఫాను బాధితులను ఆదుకోవడంలో మంత్రి కాకాని వైసీపీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని విమర్శించారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని యాభై ఒక్క కోట్లు తుఫాను బాధితులు నష్టపోయారని మంత్రి కాకాని సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. దమ్ముంటే జిల్లా వ్యాప్తంగా పది లక్షల రేషన్ కార్డులకు తుఫాన్ సాయం అందించాలని సవాల్ విసిరారు. ఎన్నికల ముందు బండేపల్లి కాలువ పనులు అధికారం వచ్చిన ఆరు నెలలకి చేస్తానని చెప్పిన మాటలు గాలికి వదిలేశారని దుయ్యబట్టారు. తన హయాంలో టెండర్ పిలిచి బండేపల్లి కాలువ పనులు ప్రారంభించామని గుర్తు చేశారు. రెండుసార్లు తాను ఓడినా ప్రజల కోసమే బతుకుతున్నామన్నారు. రెండుసార్లు గెలిచి మంత్రి కాకాని ఏం పీకారని ప్రశ్నించారు. అర్థం లేని భాషలో నన్ను తిడితే ఏమీ కాదని సర్వేపల్లి ప్రజలంతా గమనిస్తున్నారని అన్నారు. మూడోసారి సర్వేపల్లిలో తాను ఘన విజయం సాధించడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గాలి రామకృష్ణారెడ్డి, పొన్నూరు రామకృష్ణయ్య, తిరుపతి పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పచ్చిపాల రామిరెడ్డి, పచ్చిపాల చంద్రశేఖర్ రెడ్డి, కలికి రమేష్ రెడ్డి, రాష్ట్ర రైతు విభాగ ప్రధాన కార్యదర్శి రాయపాటి కిరణ్ కుమార్, దండు చంద్రశేఖర్ రెడ్డి, గ్రామ అధ్యక్షుడు సాని వెంకటరమణయ్య, చింతల వెంకటేశ్వర్లు, మేడిచర్ల వెంకటరమణారెడ్డి, శివుడు రాజాగౌడ్, మండల బీసీసీఎల్ అధ్యక్షుడు చల్లగిరి ప్రసాద్, చల్లగిరి చిట్టిబాబు, ఆలూరు రవి ఆచారి, పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్వేపల్లి తుఫాన్ తర్వాత నేను గ్రామాలు పర్యటిస్తూ వచ్చా. దురదృష్టం ఏంటంటే ఆయన మంత్రి ముంచేశాడు జనాన్ని. రెండు వారాలు ఎవరికీ పనులు లేవు. రైతులు, రైతు కూలీలు అందరూ దెబ్బతినిపోయినారు. ఇక్కడ ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో తొంభై ఒక్క వేల రెండు వందల తొంభై తొంభై ఒక్క వేల రెండు వందల తొంభై వైట్ కార్డ్స్ ఉన్నాయి. జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దాదాపు పది లక్షల వైట్ కార్డ్స్ ఉన్నాయి. కానీ ఎంతమందికి ఇచ్చారు అని అంటే కొత్త నెల్లూరు జిల్లాలో ముప్పై మూడు వేలంట, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నలభై నాలుగు వేల మందికి ఇచ్చారంట. నలభై నాలుగు వేల మంది, పది లక్షలకు గాను నలభై నాలుగు వేల మందికి ఇచ్చారు. ఇది అసలు ఎంత దురదృష్టం అంటే సర్వేపల్లిలో మంత్రి తొంభై ఒక్క వేల రెండు వందల తొంభై కార్డులు ఉంటే అంతా కలిసి ఐదు వేల మందికి ఇచ్చారు. అది కూడా రెండు వేల ఐదు వందలు లెక్కనిచ్చినారు. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో యాభై ఒక్క కోట్ల అరవై లక్షలు అక్షరాల యాభై ఒక్క కోట్ల అరవై లక్షలు పేదోళ్ళకి. నేను చెప్పేది రెండు వేల పదిహేనులో మేమిచ్చిన నాలుగు వేలు బియ్యము సరుకులతో పాటు ఈరోజు ఆరు వేలు అవుద్ది. నాలుగు వేలే ఇస్తే ఎక్కువ ఇక్కడ ఎనిమిదేళ్ల తర్వాత ఎక్కువ ఇవ్వాలా, ఆరేడు వేలు క్యాష్ ఇవ్వాలా, బియ్యము సరుకులు ఇవ్వాలా. నాలుగు వేలు లెక్కనిచ్చినా బియ్యం ఇరవై ఐదు కేజీలు ఇచ్చినా సరుకులు ఇచ్చినా ఆరు వేలు. కాకాని గోవర్ధన్ రెడ్డి రెండోసారి గెలిచి మంత్రి అయినందుకు ఆయన ఎంత ఎంత ముంచాడు అంటే యాభై ఒక్క కోట్ల అరవై లక్షలు. జిల్లాలో దాదాపు ఐదు వందల యాభై కోట్లు ఉమ్మడి జిల్లాలో. దేనికే మీరు మంత్రుల? ఆడపోయినావు నిన్న వీరంపల్లిలో పోయి చంద్రమోహన్ రెడ్డి గుండా, చంద్రమోహన్ రెడ్డి కిరాయ్. కర్మ అబ్బా, నీ భాష ఏందబ్బా? నువ్వు ఎవరు అసలు? ఏ స్కూల్లో చదువుకున్నావు, ఎక్కడ పెరిగావు? కాకాని గోవర్ధన్ రెడ్డి, నువ్వు నీ స్కూల్ డేస్ నుంచి నీ కథ అడిగితే అక్కడ అందరు చెప్తారు. పది లక్షలు ఇచ్చాం, సిమెంట్ రోడ్లకి తొంభై ఆరు లక్షల యాభై వేలు ఇచ్చాం, నీరు చెట్టు కింద ముప్పై మూడు లక్షల అరవై వేలు ఇచ్చాం, ఎల్ఈడి బల్బులు వేసాము. అట్లే ఇక్కడ అరవై ఐదు మందికి సిజిఎఫ్ఎస్ భూములు ముప్పై ఏడు ఎకరాల ముప్పై సెంట్లు యాజమాన్య హక్కులు కల్పించాం. ఎన్ని చేసామయ్యా స్వామి? ఉన్న ప్రతి ఆడపడుచుకి ఇరవై వేలు ఇచ్చాము దీ దీపం పథకం కింద, పసుపు కుంకుమ కింద. ప్రతి ఇంటికి మరుగుదొడ్డు కట్టించాము. మేము కష్టపడి ఎల్ఈడి బల్బులు వేయించాము రాత్రిళ్ళు వెలిగేదానికి. ఇప్పుడు అవి పొగులు వెలుగుతున్నాయి. అంటే స్విచ్ బోర్డులు పెట్టేదానికి కూడా దిక్కు లేదు. వ్యవసాయ మంత్రి కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్రం అంతా స్విచ్ బోర్డు పెట్టలేవు. వాళ్ళకి డబ్బులు ఎగ్గొట్టారంటే వాళ్ళు వెళ్ళిపోయినారు. పొగులు రాత్రి వెలుగుతాయి. పూడి గ్రామంలో నాలుగు వందల ఇరవై మూడు వైట్ కార్డ్స్ ఉన్నాయి. ఇక్కడ బియ్యము నాలుగు వేల రూపాయల డబ్బులు సరుకులు ఇస్తే ఆరు వేలు లెక్కనిస్తే ఇరవై ఐదు లక్షలు ఎగ్గొట్టావు. అంత పద్నాలుగు ఇళ్ళకి ఇచ్చావు, పద్నాలుగు ఇళ్ళకి, అది కూడా రెండు వేల ఐదు వందలు, ఒకరుంటే వెయ్యి. ఈ ఒక్క ఊరికి ఇరవై ఐదు లక్షలు ఎగ్గొట్టావు. సర్వేపల్లి నియోజకవర్గాన్ని యాభై ఒక్క కోట్ల అరవై లక్షలు ఎగ్గొట్టావు. నువ్వు రోజు దానికి ఏం ఖర్చు లేదు చంద్రమోహన్ రెడ్డిని తిట్టేదానికి. నేను ఓడిపోయినా నువ్వు గెలిచి ఏం పీకావు చెప్పు. నిన్నపోయి వీరంపల్లిలో ఏందేందో వాగుతుండవు కదా, నువ్వు ఏం చెప్పావా? నేను గెలిచిన ఆరు నెలల్లో చిటికేసి చెప్పావు ఓట్లేయండి నాకు, నేను డేగపూడి బండేపల్లి కెనాల్ చేస్తాను. నువ్వు చేతగానోడివి, గాజులు తొడుక్కో, చేతగానోడివి నువ్వు. అందుకే కదా వాళ్ళని పంపించావు నా మీదకి వరదాపురంలో, అటు ఇటు కాని వాళ్ళని పంపించావు. మేకప్ చేసుకుని వచ్చారు వాళ్ళు, పాపం నన్ను చూసి అయ్యా అని చెప్పి దండం పెట్టి వెళ్ళిపోయినారు. వాళ్ళ మీద కేసు పెట్టమంటావు, అసలు ఎంత దుర్మార్గం. పంపించింది నువ్వు, హిజ్రాల మీద నన్ను కేసు పెట్టమంటావు. వాళ్ళు నన్ను ఆశీర్వదించిపోయినారు వచ్చి నన్ను చూసిన తర్వాత. వాళ్ళు ఎవరో రౌడీల మీదకి బొమ్మన్నావని చెప్పి చెప్పారు. ఏడు చూస్తే నువ్వు ఉండవయ్యా అని చెప్పి ఆశీర్వదించిపోయినారు. ఈ రోజు వాళ్ళ మీద కేసు పెట్ట పెట్టమంటాడు. హిజ్రాల మీద నువ్వు ఎందుకు కేసు పెట్టలేదు? ఎంత మంచి గుణమయ్యా నీదా, గొప్పోడివి నువ్వు. సరే కానీ ఇప్పుడు అవన్నీ ఎందుకు, ఎట్టుగట్టు చెయ్యి. ఇప్పుడు నువ్వు సంపాదించిన ఒక్క కనుపూరు చెరువు డబ్బులు ఇచ్చేస్తే ఇప్పుడు అందరికి ఆరు వేలు వచ్చేవా?
దాంట్లో కూడా ఎంత పావుల భాగం పెడితే వందల కోట్లు ఎత్తేసావు కదా. ఏమనుకోకుండా మా సర్వేపల్లి వాళ్ళకి, మన సర్వేపల్లి వాళ్ళకి నిన్ను రెండుసార్లు గెలిపించి నిన్ను మంత్రిని చేసినందుకు దయచేసి నూకేసి ఉండవు కదా డబ్బులు, బాగా పెద్ద పెద్ద సింగపూర్ ఇంట్లో పెట్టుకొని ఉండవు కదా, దయచేసి ఆ యాభై ఒక్క కోట్ల అరవై లక్షలమ్మా దాదాపు వెయ్యి పదిహేను వందల కోట్లు సంపాదించావు, ఆ డబ్బులు వాళ్ళందరికీ పనిచేసిమని చెప్పి నేను మా బ్రదర్, మా డియర్ ఫ్రెండ్, మా మా కాకాని, మా మా గోవర్ధన్ రెడ్డిని రిక్వెస్ట్ చేస్తుండా. తర్వాత సంగతి తర్వాత ఎలక్షన్ అప్పుడు సంగతి తెలుసుకుంటాం. అందుకని నువ్వు తొందరగా యాభై ఒక్క కోట్ల అరవై లక్షలు నీ డబ్బు నేను అడగటంలా, మా వాళ్ళ దగ్గర ఓట్లించుకొని సంపాదించుకున్న దాంట్లో సెవెన్ ఎయిట్ పర్సెంట్ ఈ ఐదేళ్లలో నువ్వు సంపాదించుకున్న దాంట్లో ఒక ఏడెనిమిది శాతం ఆరు శాతం ఉంటుందేమో, కొరవంతా ఎట్టా నీదే కదా, పెట్టేసి ఉండవు కదా ఇనపెట్టెల్లో. తొందరగా ఆ ఫిఫ్టీ వన్ క్రోర్స్ ఇచ్చేయాలా. నీకు ఏదన్నా కెపాసిటీ ఉంటే జిల్లా మొత్తం పది లక్షల కార్డులు ఉమ్మడి నెల్లూరు జిల్లా అందరికి ఇప్పించు. ఐదు వందల యాభై కోట్లు ఎగ్గొట్టావు, ఐదు వందల యాభై కోట్లు. నిన్న ఆడిపోతే కంటేపల్లికి కంప్లీట్ ఒక గిరిజన వాడికి వెయ్యి వెయ్యి ఇచ్చేసారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.